పసుపు అనేక రకాల పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ని కలిగి ఉంటాయి. యాంటీ క్యాన్సర్గా పసుపు అద్భుతంగా ఉపయోగపడుతుంది. మరి అలాంటి పసుపుని మనం కాస్త ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ ఇట్లాంటి తాలింపులు కాస్త నూనెలో వేగేటప్పుడు ఆ తాలింపులో పసుపు వేసేసి కాస్త ఉల్లి వెల్లుల్లి కూడా మసాలా అంతా తాలింపులో పసుపు వేస్తే కూడా పట్టి కమ్మగా ఉంటుందని చాలామంది వేసేస్తూ ఉంటారు. ఇట్లా తాలింపులో పసుపు వేస్తే పసుపులో ఉన్న యాంటీ క్యాన్సర్ గుణాలు, పసుపులో ఉండే ఇతర ఔషధ గుణాలు మొత్తం సున్నా అయిపోతాయి. అందుకని పూర్వం రోజుల్లో పసుపు వేసే పద్ధతి చాలా మంచిది. తెలియక ఈరోజు అందరూ తాలింపులో వేసేస్తున్నారు. పూర్వం రోజులు ఎప్పుడు వేసేవారు పసుపు? వంటంత అయ్యి దింపబోయే 5-10 నిమిషాల ముందు పసుపు చల్లేవారు. ఎందుకంటే అప్పుడు కలర్ ఎటు వచ్చేస్తుంది, కానీ ఔషధ గుణాలు అప్పుడు వేస్తే పోవు. ఒరిజినల్ పసుపు కొమ్ములు తెచ్చి మీరు ఎండబెట్టి స్వయంగా పసుపు చేసుకుని వాడుకుంటే నాటు పసుపుకి చక్కటి ఔషధ గుణాలన్నీ ఈ రకంగా మీరు పొందటానికి అవకాశం ఉంటుంది.